అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు కోసం గుడ్డలొప్ప తీసుకొని ఏ లత్కోరు పనైనా చేయడానికి నడి రోడ్డు మీదకి వెళ్ళి నగ్నంగా నిలబడుతున్నటువంటి ఆ రెండు దినపత్రికలు ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తలను ప్రతిరోజు రాస్తాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అలానే విషం చిమ్ముతూ వార్తలు రాశారు. ఆ వార్తల్లో ఏమేమి ఉన్నాయనేది ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఆడలేక మధ్యలో ఓడులాగా తాను ఏ పని చేయలేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నారు. అయ్యా ఏంటి మీరు ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చెయ్యండి అని అంటే జగన్ వల్ల చేయలేకపోతున్నా. అయ్యా ఏంటి ఒక్కటంటే ఒక సంక్షేమ పథకం కూడా అమలు చేయట్లేదంటే జగన్ వల్ల చేయలేకపోతున్నా. ఎక్కడికి వెళ్ళినా జగన్ వల్లే అని చెప్పి ఇక్కడేదో విధ్వంసం జరిగిపోయిందని చెప్పి ఇంకా జనాల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఐదేళ్ళుగా చేశారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, జగన్కు తెలిసింది విధ్వంసమే, చంద్రబాబు నాయుడు మాట్లాడటం. ఏం చేశారు జగన్ గారు విధ్వంసం? ఆయన తెలిసింది విధ్వంసం అన్నారు కదా, ఏంటి ఆయన చేసిన విధ్వంసం? స్కూళ్ళు బాగు చేయటం ఆయన చేసినటువంటి విధ్వంసమా? ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళు రెండు విడతల్లో నాడు నేడులోగా కార్పొరేట్ స్కూల్లాగా తీర్చిదిద్దడం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధ్వంసమా? గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ ఈ భవనాలు కట్టడం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధ్వంసమా? ఏదైతే మూడు సంవత్సరాల్లో అంటే రెండేళ్ళు కోవిడ్ తీసేస్తే కేవలం మూడేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టడం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధ్వంసమా? నీ హయాంలో ఒక్కటంటే ఒక పోర్టు గట్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి ముఖ్యమంత్రి చేశాడు. అది కూడా రెండేళ్ళు కోవిడ్ ఉన్న నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు జగన్మోహన్ రెడ్డి గారు కట్టడం విధ్వంసమా? ఏదైతే ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులను ఐక్యరాజ్య సమితి దాకా తీసుకెళ్ళడం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధ్వంసమా? స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ఐబీ సిలబస్, టోఫెల్ శిక్షణ, ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబులు, ఇవన్నీ విద్యార్థులకు నాణ్యమైనటువంటి బ్యాగులు, నా ఏదైతే పుస్తకాలు, ఇవన్నీ ఇవ్వటం విధ్వంసమా చంద్రబాబు నాయుడు గారు? ఒకటో తారీఖు ఇంటింటికి తీసుకెళ్లి సంక్షేమ పథకాలు ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా నేరుగా పంచడం ఇదంతా విధ్వంసమా? ఏంటి విధ్వంసం? విధ్వంసం అంటే మీది కదా. ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పోర్టులను ప్రైవేట్ పరం చేయటం, తొంభై తొమ్మిది పైసలకి ఊరు పేరు లేనటువంటి కంపెనీలకు అమ్మేయటం భూములు రాష్ట్రంలో, ఆర్టీసీ బస్ స్టాండులను అమ్మేయటం, ఏదైతే ప్రజల నెత్తిన ఇప్పటికే కరెంట్ ఛార్జీల పేరుతో పదిహేడు వేల కోట్లు భారం వేశారు, మళ్ళీ ఇప్పుడు ఇంకో పన్నెండు వేల కోట్లు, ముప్పై వేల కోట్లు భారం వేయటం, ఇది కదా విధ్వంసం. ఒక్కటంటే ఒక పథకం అమలు చేయక బాగా నేలకు కత్తిరించేస్తా, నేలకు మందం, నేలకు కోసేస్తా, ఇది కదా విధ్వంసం. మీరు కదా విధ్వంస పాలన చేస్తుంది. రోజుకు ఒక అత్యాచారము, రెండు రోజులకు ఒక హత్య, రాష్ట్రంలో భయభ్రాంతులకు గురి గురి చేయటము, కంపెనీలను తరిమేయటము, ఇది కదా విధ్వంసం. ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు ఇవాళ మళ్ళీ మంగళవారం ఇప్పుడు ఐదు వేల కోట్లు, అది రేపు మంగళవారానికి మళ్ళీ ఐదు వేల కోట్లు వెళ్ళారు.
ఈ మరి అంటే దాదాపుగా ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల అప్పు పద్నాలుగు నెలల కాలంలో. ఇది కదా విధ్వంసం, ఇది కదా ధ్వంసం చేయటం రాష్ట్రాన్ని. నేను సంపద సృష్టిస్తా, పేదలకు పంచుతా, సొల్లు కబుర్లు దయచేసి మాట్లాడమాకండి. మీకు జీవితంలో సంపద సృష్టించడం చేత కాదు. ఇంకొకసారి సంపద సృష్టిస్తాన్ని పిచ్చి పిచ్చి వాగుడు దయచేసి ముఖ్యమంత్రి గారు వాగమాకండి. ఏంది నువ్వు సృష్టించిన సంపద? పద్నాలుగు నెలల్లో లక్ష తొంభై ఒక్క వేల కోట్లు అప్పు చేసి సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా. ఎవడ ఆదాయం? నీ తెలుగుదేశం పార్టీ బినామీల ఆదాయాన్ని పెంచావు ఇప్పుడు వరకు. మాట్లాడితే సంపద సృష్టిస్తా రోజు సొల్లు కబుర్లు, సిగ్గనా లేదా? ఒక ముఖ్యమంత్రిగా రోజు కబుర్లు చెప్పడానికా డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వయసుకి సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, ఏంది నువ్వు సృష్టించిన సంపద? నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ప్రతి సంవత్సరం రెవెన్యూ లోటు, ఒక్కటంటే ఒక్క సంవత్సరం ఆదాయం పెంచింది లేదు. మళ్ళీ సంపద సృష్టిస్తా అని సొల్లు వాగుడు వాగమంటే రోజు ఇదే పని. రాయటానికి ఆ పత్రికల కన్నా సిగ్గు శరం లేదు. నువ్వంటే వాగుతూనే ఉంటారు రోజు ఇదో ఇదో పంచాయతీగా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిపై సేమ ఇరిగేషన్పై పన్నెండు వేల కోట్లు ఈయన ఖర్చు పెట్టారంట. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రెండు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారంట. పచ్చి అబద్ధాలు. మీ బతుకంతా అంతే. ఎన్నిసార్లు చెప్పినా ఈ అబద్ధాలతోనే బతికి జీవితం అంతా ఈ అబద్ధాలతోనే ప్రజలు నమ్మించి ఈ స్థాయికి వచ్చారు. ఇట్లా మళ్ళీ దాన్నే నమ్ముకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఏడు నెలల కాలంలో, అంటే తన ఐదు సంవత్సరాల పరిపాలనలో కోవిడ్ రెండు సంవత్సరాలున్న ముప్పై రెండు వేల నూట అరవై ఒక్క కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టారు. తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల ఎకరాలని సాగులో తీసుకొని వచ్చారంటే పది లక్షల ఎకరాలను అదనంగా. సో రా మీ రాయలసీమకు సంబంధించి అక్కడ చూస్తే ఇటు నెల్లూరుకేమో సంగం నెల్లూరు బ్యారేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. అక్కడ అక్కడికి వచ్చేటప్పటికి అవుకు రెండో టెనర్ లక్కసాగరం ఎత్తిపోతల పథకాలు కావచ్చు, బ్రహ్మ బ్రహ్మసాగర్ బ్రహ్మసాగర్ మట్టికట్టకు డయాఫ్రమ్ వాళ్ళ లీకేజీలు అడ్డు అడ్డుకట్ట వేయటం కావచ్చు, తెలుగు గంగ లింక్ కెనాల్ ప్రధాన కాలువకు లైనింగ్ చేయడం ద్వారా కావచ్చు, ఇలా యాభై ఏడు వేల కోట్ల రూపాయలు సారీ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు యాభై ఏడు నెలల కాలంలో ఖర్చు పెడితే నువ్వు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాని అబద్ధాలు అబద్ధాలు. హత్యలు చేయను, చేసేవారిని తుదిముట్టించే వరకు వదిలిపెట్టను చెప్ చెప్పారు నీ గురించి. ఏదైతే ఎంత దుర్మార్గుడు రామారావు గారు చెప్పారు, మనుషులు బతికుండగానే సంపుకు తింటావు నువ్వు, పిల్లనిచ్చిన మామని చచ్చిపోవడానికి నువ్వు కారణం అయ్యి ఈరోజు మళ్ళీ ఇంకా నీతి వాక్యాలు చెబుతా, తా మందు తాగిచ్చంట మనుషులు రోడ్లపై తీసుకొని వస్తున్నారంట. అమ్మే తొంభై తొమ్మిది పైసలకు నువ్వే కదా చీప్ లెక్కర్ అమ్ముతూ చీపుగా ప్రజల ప్రాణాలు తీస్తుంది. ఆటో ఎక్కిన ముఖ్యమంత్రి, ఆటో ఎక్కిన ముఖ్యమంత్రి, బడ్డీ కొట్టు బుడ్డాయమ్మ దగ్గరికి వెళ్ళిన ముఖ్యమంత్రి చంద్రబాబు, హెరిటేజ్ పాలతో కాఫీ పెట్టి ఇచ్చిన చంద్రబాబు నాయుడు, ఏదైతే పశువుల కాపరి దగ్గరికి వెళ్ళి పశువులకి దానా వేసి అది ఎలా తింటుందో బాగా దగ్గరికి వెళ్ళి చెక్ చేసిన చంద్రబాబు నాయుడు. ఇది ఓ ముఖ్యమంత్రి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి షోపటపు కార్యక్రమం. హెలికాప్టర్ ప్రత్యేకమైనటువంటి ప్రత్యేక విమానంలో దిగుతాడు.
దిగి అక్కడేమో మొత్తం ఒక ఒక ఇరవై వెహికల్స్ ముప్పై వెహికల్స్ కాన్వాయ్ ఉంటుంది. ఈయనేమో ఆటో ఎక్కి ఫోటోలకు ఫోజులు ఇస్తా ముందు ఆయనకు మైక్ పెట్టి ఈ ఓవర్ యాక్షన్ ప్రతిరోజు. సో ఈ వల్ల ఏం ఉపయోగం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి? రాష్ట్రాన్ని పీక్కు తింటా ఉన్నావు. మీ కూటమి ప్రభుత్వం పోతే కానీ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం వదలదని చెప్పి ఈరోజు ప్రజలందరూ అనుకుంటున్నటువంటి మాట. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేటటువంటి ఒక రెండు సంవత్సరాలకు ముందే ఆయన నేను రైతులకు సంబంధించి అన్నదాతకు సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎన్నికలు జరగకుండా రెండు నెలలు రెండు సంవత్సరాల ముందే, అంటే అప్పుడు ఇంకా భారతీయ జనతా పార్టీతో వీళ్ళు ఇంకా పొత్తు లేదు, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు, లేకుండానే ఇరవై వేల రూపాయలు, అది కూడా ప్రతి రైతుకి ప్రతి రైతుకి దీనికి ఆంక్షలు లేవు, సంబంధం లేదు, ఎలిజిబిలిటీ లేదు, ప్రతి రైతుకని పెట్టారు. సో పెట్టి మొట్టమొదటి ఏడాది సున్నా, ఒక్క రూపాయి ఇవ్వాల. రెండో ఏడాది చూస్తే ఇప్పుడు పెద్ద యాడ్ ఇచ్చారు, ఇవాళ ఇవాళ వేస్తారంట. అది కూడా ఏంటి, అది కూడా ఆంక్షలతో కూడుతూ ఒక ఏడు లక్షల మందికి తగ్గించారు. రెండోది ఇరవై వేల రూపాయలు వీళ్ళు ఒకేసారి ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయలు ఒకేసారి పోయింది. దాంట్లో ఇరవై వేలలో పద్నాలుగు వేలు అయింది. పద్నాలుగు వేలు కూడా మూడు విడతలు అయింది. పద్నాలుగు వేలు కూడా మూడు విడతలు. అది మొదటి ఏడాది సున్నా, రెండో ఏడాది ఇరవై వేలలో పద్నాలుగు వేలు, అది కూడా ఏడు లక్షల మంది కోత. కానీ దీనికి దీనికి వాళ్ళు పెద్ద పెద్ద పేపర్ల యాడ్లు మాత్రం, ఒక సాక్షి దినపత్రిక తప్ప అన్ని పేపర్లు, విశాలాంధ్ర, వార్త, ఇట్లా అన్ని చిన్న చిన్న పేపర్లతో సహా అందరికి యాడ్లు ఇచ్చేసి, ఇంగ్లీష్ పేపర్లతో సహా అన్నదాతకు డబల్ సంక్షేమం, రెట్టింపు సంతోషం, పెద్ద హెడ్డింగ్, డబల్ సంక్షేమం రెట్టింపు సంతోషం. సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చడంలో భాగంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి నేడు శ్రీకారం. సూపర్ సిక్స్లో పిఎం కిసాన్ ఎందుకు ఉంది? పిఎం కిసాన్ అనేది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో స్టార్ట్ అయింది. సంవత్సరానికి మూడు విడతలుగా రెండు రెండు వేలు, మూడు విడతలుగా రెండు రెండు వేలు ఆరు వేలు చొప్పున. పిఎం కిసాన్కి సూపర్ సిక్స్కి ఏం సంబంధం? సో దీనిలో అన్నదాత సుఖీభవ మీరు ఇస్తానన్నది, అది అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు, పిఎం కిసాన్ సపరేట్ ఆరు వేలు. కానీ ఈరోజు చూడండి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద నేడు శ్రీకారం. రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు జమ. అర్హులైన ప్రతి రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం. నేడు మొదటి విడతలో ఏడు వేలు జమ. గతంలో ఇచ్చిన పదమూడు వేల ఐదు వందల కంటే ఆరు వేల ఐదు వందలు ఎక్కువ. అన్నదాతల కుటుంబాల ఆనందమే కూటమి ప్రభుత్వానికి ఆశీర్వచనం అని చెప్పి పెద్ద యాడ్ చేశారు కదా. నేను అడుగుతున్న సూటిగా, సూపర్ సిక్స్లో నీకు ఇరవై వేలు అనే పథకం ఉంది, పిఎం కిసాన్ సపరేట్ అది ఆరు వేలు ప్లస్ ఇరవై ప్లస్ ఆరు ఇరవై ఆరు వేలు మీరు ఇవ్వాల్సింది. మొదటి ఏడాది ఇవ్వాల, మీరు ఇరవై వేలు ఎగ్గొట్టారు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు అవి కామన్గా వస్తాయి. సో మొదటి ఏడాది ఇరవై వేలు ఎగ్గొట్టారు. ఈ ఏడాది ఇప్పుడు ఆరు వేల రూపాయలు మీరు కోత పెడుతూ మళ్ళీ నలభై ఆరు లక్షల మందికి, అది కూడా చూడండి, నలభై ఆరు లక్షల మందికి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు యాభై మూడు లక్షల యాభై ఐదు వేల మందికి ఇచ్చారు, అంటే యాభై మూడున్నర లక్షలు. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు ఇక్కడ మూడున్నర లక్షల కోత, అక్కడ ఒక మూడున్నర లక్షలు, అంటే మొత్తం ఏడు లక్షల మంది రైతులను దీంట్లో నుంచి ఇప్పుడు తీశారు, ఏడు లక్షల మందిని తొలగించారు. మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానం అప్పుడు కానీ వీళ్ళందరూ మీరు ఏం చెప్పింది, ఇప్పుడు ఇస్తున్న దానికంటే అది కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మీరు చెప్పారు. మరి ఏమైంది ఈరోజు అంటే అన్నదాత అన్నదాతను కూడా మోసం చేసావు, తిండి పెట్టేటటువంటి రైతన్నను కూడా నట్టేట ముంచేసావు చంద్రబాబు నాయుడు అనేది ఈరోజు మరోసారి స్పష్టమైంది. మొదటి ఏడాది ఇప్పుడు ఇరవై వేలు ఇవ్వలేదు, ఈ ఏడాది ఇరవై వేలతో కలుపుకొని నలభై వేలు ఇవ్వాలి మీరు ఒక్కొక్క రైతుకి. కానీ ఇప్పుడు పద్నాలుగు వేలు, అది కూడా కొంతమంది రైతులకే ఇస్తున్నారు. అంటే నలభై వేలు మైనస్ పద్నాలుగు వేలు అంటే దాదాపుగా ముప్పై ఆరు వేల రూపాయలు, సరే ముప్పై కాదు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల రూపాయలు. ఎందుకంటే నలభై మైనస్ పద్నాలుగు అంటే ఇరవై ఆరు వేలు ఒక్కొక్క రైతుకి ఈ పద్నాలుగు నెలల్లో నువ్వు నష్టం చేసావు అనేది క్లియర్గా కనపడతా ఉంది. నిన్ను నమ్మితే మోసం చేస్తావు అనేది ఇది కూడా ఒకసారి వీడియో ఒకసారి వినండి, అర్థమైంది మీకు.
ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా
ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేలు
కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చడానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసింది ఇరవై వేల రూపాయలు ఇవ్వటానికి, ఇప్పుడు ఇచ్చేది కాకుండా. నరేంద్ర మోడీ ఆరు వేలు ఆల్రెడీ అంతకుముందు కూడా ఇచ్చాడు. సో ఇప్పుడు మీరు కొత్తగా ఇరవై వేలు ఇవ్వాల్సింది ఆరు వేల రూపాయలు కట్ చేశారు. సో రైతన్న కూడా మరొకసారి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. విశాఖలో ఐదు IT కంపెనీలకు భూ కేటాయింపులు, ఇది వార్త. లోపలికి వెళ్తే అసలు విషయం అర్థమైంది. ఎవరెవరు కేటాయించారు, ఎలా కేటాయించారు అనే దాన్ని చూస్తే, ఒకటి కపిల్ చిట్ ఫండ్స్కి సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి కపిల్ చిట్ ఫండ్స్కి మొన్న మనం అనుకున్నాం, ఏదైతే అక్కడ వాళ్ళకి మొత్తంగా పది ఎకరాలు కేటాయిస్తున్నారు, ఎకరం కోటిన్నరకి. అక్కడ ఎకరం వచ్చేటప్పటికి దాదాపుగా వెయ్యి కోట్లకు పైగా ఉందని, ముప్పై ఎకరాలు మొత్తం. ఇప్పుడైతే ఒక చోట పది కోట్లు కేటాయించారు. సో మొత్తం ముప్పై ఎకరాలు, ఎకరం వంద కోట్లకు పైగా, అంటే మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కేవలం ఎకరం కోటిన్నర రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. ఇది కపిల్ చిట్ ఫండ్స్కి సంబంధించి. అలానే మీరు చూస్తే ఇంకోటి మధురవాడ IT సెజ్లో సిఫీ ఇన్ఫినిటీ స్పేసెస్ లిమిటెడ్కి ఎకరం కోటి చొప్పున మూడున్నర మూడున్నర ఎకరాలు. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఒక IT కంపెనీకేమో రిషికొండ IT పార్క్లో నాలుగు ఎకరాలు, మొత్తం నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలు ఇచ్చారు. ఎకరం నాలుగు కోట్లకి, ఎకరం నాలుగు కోట్లకి ఒక IT కంపెనీకి ఇచ్చారు, పేనం పీపుల్ ప్రైవేట్ లిమిటెడ్ అనేటటువంటి IT కంపెనీకి. కానీ ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ అనేటటువంటి ఒక కంపెనీకి ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. పది ఎకరాలు ఎకరం తొంభై తొమ్మిది పైసలకి. అంటే మనం అనుకున్నాం, మొన్న కూడా మనం మాట్లాడుకుంటానే ఉన్నాం, ఏదైతే ముందు టీసీఎస్ను చూపించి టీసీఎస్ లాంటి కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి భూములు అమ్మేస్తున్నామని చెప్పి అదే కంపెనీని చూపించి అనేక ఊరు పేరు లేనటువంటి ఉల్ఫా కంపెనీలకు అన్నిటి కట్టబెడతారని మొన్న వరుసకి తొంభై తొమ్మిది పైసలు, ఇప్పుడు ఈ కంపెనీకి తొంభై తొమ్మిది పైసలు. తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇస్తే తప్ప రావనేటటువంటి దిక్కుమాలిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందని చెప్పదలుచుకున్నారా నారా లోకేష్ అని చంద్రబాబు నాయుడు గారు? మీరు ఎకరం కోటికో కోటిన్నరకో రియల్ ఎస్టేట్, మీ రియల్ ఎస్టేట్ వాళ్ళ కోటిన్నర, అది కూడా తప్పు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎందుకు ఐటీలో? వాళ్ళు ఇరవై వేల మందికి ఉపాధి ఇస్తారు, ముప్పై వేల మందికి ఉపాధి ఇస్తారు. పేపర్ల మీద కాదు కదా మనకు కావాల్సింది ఉపాధి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో కాదు కదా మనకి ఉపాధి వచ్చేసిందంటే ఉపాధి వచ్చినట్ట. తొంభై తొమ్మిది పైసలు చూడండి, ఏ ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్కి ఎకరా తొంభై తొమ్మిది పైసలకి పది ఎకరాలు ఇరవై తొమ్మిది సెంట్లు. ఈ సంస్థ అంటే వెయ్యి కోట్లు పెట్టుబడులు పెట్టేసి పదివేల మందికి ఉద్యోగాలు కల్పించేస్తుందంట పేపర్లలో, నోటి మాటల్లో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోల్సేల్గా తొంభై తొమ్మిది పైసలకి తెలుగుదేశం సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీలకో, వాళ్ళ బినామీలకో, వాళ్ళకి ఎలక్షన్స్కి సహకరించినటువంటి కంపెనీలకు అమ్మేస్తా ఉన్నారనేది మరొకసారి రుజువైంది. జగన్పై కేసు నమోదు చేస్తాం, శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు హోంమంత్రి వంగలపూడి అనిత. మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఇళ్లపైకి మా వాళ్ళని పంపించి హత్యలు చేయించడం మొదలు పెడితే అంటూ నెల్లూరు జిల్లా పర్యటనలో రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన జగన్పై తప్పనిసరిగా కేసు నమోదు చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఇట్లాంటి సాంప్రదాయాన్ని ఎందుకు మీరు చేస్తారు? మా వాళ్ళు కూడా వెళ్ళి అలానే మీ వాళ్ళందరూ మాట్లాడిన మాటలకు వెళ్ళి వాళ్ళు కూడా అలానే వెళ్ళి హత్యలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తే అసలు ఈ ప్రజాస్వామ్యం ఉంటుందా? అసలు ఈ రాజ్యాంగంలో ఉంటుందా? మన ఇంకా రాజ్యాంగం ఏంటి, ప్రజాస్వామ్యం ఏంటని చెప్పి ఆయన మాట్లాడితే రెచ్చగొట్టాడంట. రెచ్చగొడుతుంది ఎవరు? ఇప్పటికీ అక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెచ్చగొట్టి, నిన్న కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆఫీస్ మీద దాడికి ప్రయత్నిస్తే నిన్న కూడా దాని మీద కదా మీరు మాట్లాడాల్సింది హోంమంత్రిగా. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రం మీకు హోంమంత్రి ఇచ్చారనేది స్పష్టం. నారా లోకేష్ గారు మీకు హోంమంత్రి ఇచ్చింది అందుకనే. మీకేం పని లేదు, ఓన్లీ జగన్ గారిని తిట్టడం, రోజు ప్రెస్ మీట్ పెట్టడం, తిట్టడం. అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినటువంటి హోంమంత్రిగా మీ చేతులకి ఎక్కుతారు, ప్రాబ్లం లేదు. మీ రికార్డుని ఎవరు బ్రేక్ చేయరు, మీకు ఖచ్చితంగా అవార్డు ఇస్తారు, దాంట్లో నో డౌట్. మీరు ఇంకేం కంగారు పడాల్సిన పని లేదు, మీలాగే విమర్శించే వాళ్ళు లేరు. సో హోంమంత్రిగా మీరు మీ బాధ్యత నెరవేర్చకుండా మీరు చేసేటటువంటి పని ఇదే అని ప్రజలకు కూడా అర్థమైంది. మీరేం కంగారు పడాల్సిన పని లేదు. రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా జగన్ అంట తప్పుడు మెయిల్ పంపిస్తున్నారంట. మీ పార్టీకి సంబంధించిన మురళీకృష్ణ పంపించారంట కదా, ఆయన కూడా జగన్ మనిషేనా?
ఏది మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు రప్ప రప్ప ప్లకార్డు పట్టుకొచ్చినా అది జగన్ మనిషే. చెప్పండి. ఇక ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ కూడా జగన్ అని చెప్పాడు. అందుకని ఇక్కడ చాలామంది మంత్రులు జగన్ గారి మీద విమర్శలు చేయడానికి చేయట్లేదంటే కారణం అదే అని కూడా చెప్పండి రేపు పొద్దున. ఏంటి హోంమంత్రి గారు, ఇదిగా హోంమంత్రి ఇచ్చింది అత్యాచారాలు, హత్యలు, దాడులు ఏం జరుగుతున్నా నోరు మెదపరే. ఇప్పుడు మాత్రం నోరు వేసుకొని పడిపోతారే, ఎట్లా ఎట్లా? ఇదండి రాష్ట్రంలో హోంమంత్రి అనిత గారి పరిస్థితి. ఒకటే జిల్లాకి సంబంధించినటువంటి ఇద్దరు తెలుగుదేశం ఎమ్మెల్యే స్టేట్మెంట్స్ నేను చదువుతాను చూడండి. లిక్కర్ కంటే ఇసుక స్కామ్ పెద్దది అని చెప్పి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వెల్లడి. ఏదైతే లిక్కర్ కంటే ఇసుక స్కామ్ పెద్దదని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వెల్లడి. ఇక్కడ చూస్తే ఇసుక అక్రమ రవాణాపై ఎమ్మెల్యే కొలికపూడి ఆగ్రహం. ఇది ఎవరి హయాంలో స్కామ్ జరుగుతుంది? రెండు వార్తలు మీరు చూస్తే అర్థమవుద్ది. ఇద్దరు ఒకటే జిల్లా ఎమ్మెల్యేలు, ఇద్దరు పక్క పక్క నియోజకవర్గాలు, మైలవరం ఈయన తిరువూరు, ఇద్దరు రెండు పక్క పక్క ఎమ్మెల్యేలు. ఒక ఆయనేమో జగన్ గారి హయాంలో అసలు ఇసుక పెద్ద స్కామ్ జరిగిపోయింది అంటాడు. ఇంకొక ఆయనేమో ఇదిగోండి ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అని ఏపీ నుంచి తెలంగాణ తిరువూరు మండలం మీదుగా జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాను పోలీసులు అడ్డుకోవట్లేదని కొలికపూడి శ్రీనివాసరావు మండిపడ్డారు. అధికార పార్టీ నాయకులు అని చెప్పుకుంటున్న ఇద్దరు ఇందులో కీలకమని వ్యవహరించారు. అంటే తెలుగుదేశం అధికార పార్టీ వాళ్ళే ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పకనే ఆయన చెప్పాడు. చరవాణిలో ఏసీపీని ప్రశ్నిస్తున్న ఎమ్మెల్యే, చరవాణి అంటే ఏదో అనుకునేవాళ్ళు, ఈనాడు భాషలో చరవాణి అంటే సెల్ ఫోన్. సెల్ ఫోన్లో ఏసీపీని ప్రశ్నిస్తున్న ఎమ్మెల్యే అని రాస్తే అందరికీ అర్థమైపోయింది కదా. మళ్ళీ అదేదో చరవాణి ఏదో ఏంది ప్రశ్నిస్తున్నాడు ఏదో అనుకుంటారో తెలియక. సో మరి ఇప్పుడు ఇసుక ఎవరి హయాంలో అక్రమ రవాణా జరుగుతుందో మీ ఎమ్మెల్యేలు చెబుతున్నారు కదా, ఇది కదా మరి స్కాము, దీని మీద కదా మరి విచారణ చేపట్టాల్సింది. చెప్పాను కదా ఆ రెండు దినపత్రికలు ఎలా విషం చిమ్ముతూ ఉంటాయో, వాళ్ళకు అనుకూలంగా వార్తలు రాయటంలో కూడా వాళ్ళని మించిన వాళ్ళు ఉండరు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదు వందల కోట్లు కానీ రుణాల సమీకరణకు వెళ్తే, అంటే అప్పులకు వెళ్తే, అప్పుల కుప్ప అన్న అన్నపూర్ణ, అప్పుల కుప్ప ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అడుక్కుతింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఇలా బొంద అయిపోయిందని రాసేవాళ్ళు. ఇలా బొంద బోలి అయ్యి మొత్తం బూడిదైందని రాసేవాళ్ళు. ఏది కేవలం ఐదు వందల కోట్ల అప్పుకి వెళ్తే. ఇప్పుడు వీళ్ళు పెట్టిన హెడ్డింగ్ చూడండి, మరో ఐదు వేల కోట్ల రుణాల సమీకరణకు ప్రభుత్వం ప్రయత్నాలు. మంగళవారం మాటలు దీన్ని అనేది ఈనాడు కిరణ్ని మంగళవారం మాటలు అంటారు. ఇవన్నీ మంగళవారం వార్తలు, మంగళవారం కబుర్లు అంటే ఇయే. ఐదు వేల కోట్ల రుణాల సమీకరణకు ప్రభుత్వం ప్రయత్నాలంట. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకోవడానికి ప్రయత్నిస్తుందంట. రేపు మంగళవారం రోజు ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుకి వెళ్తున్నారు. ఇప్పటికే లక్ష ఎనభై ఆరు వేల కోట్లు చేశారు అప్పు, ప్లస్ ఇది ఒక ఐదు వేల కోట్లు, ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు కేవలం పద్నాలుగు నెలల కాలంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి అప్పు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరవై నెలల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పు మాత్రమే చేశారు. కానీ వీళ్ళు ఇప్పటికే దాదాపుగా రెండు లక్షల కోట్లకి దగ్గర దగ్గర తీసుకెళ్లారు. కానీ ఇది వార్త కాదు, బుడ్డది రాస్తారు, బుడ్డది చిన్నగా రుణాల సమీకరణకు ప్రయత్నం అంట.
అందుకనే కదా కడుపుకు అన్నం తిని రాయాలి అని చెప్పేది ఈనాడు వాళ్ళకి వార్తలు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు వందల కోట్ల అప్పుకు పెద్ద బ్యానర్ ఐటమ్ వేసేవాళ్ళు కదా. ఐదు వందల కోట్ల అప్పు, ఆంధ్రప్రదేశ్ అడుక్కుతింది, అప్పులు కుప్ప అయిపోయింది, అప్పులు బోరవుతున్నట్టు ఫోటోలు, మీ బొందలో ఫోటోలు అన్నీ వేసేవాళ్ళు కదా. మరి ఇక్కడ ఎందుకు రాయట్లేదు? ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఏం చేసినా వీళ్ళకి హాయిగా ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసినా హాయిగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే అది దోచిపెట్టేది వీళ్ళకే కాబట్టి, దోచిపెట్టేది ఈనాడు ఆంధ్రజ్యోతికి కాబట్టి. ఇది అప్పులకు సంబంధించి. స్టీల్ ప్లాంట్లో స్వచ్ఛంద పదవీ విరమణకు పది వందల పదిహేడు మంది దరఖాస్తు. విశాఖ స్టీల్ ప్లాంట్లో స్వచ్ఛంద పదవీ విరమణకు ఒక వెయ్యి పదిహేడు మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నట్టు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. రాజ్యసభలో వైకాపా సభ్యులు వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావులు అడిగిన ప్రశ్నకు మంత్రి బదులిచ్చారు. ఆర్ఐఎన్ఏలో అంటే విశాఖ స్టీల్ ప్లాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పెట్టుబడుల ఉపసంహరణకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఏడున సూత్రప్రాయ అనుమతి ఇచ్చిందని చెప్పారు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పెట్టుబడులను ఉపసంహరించేసుకుంటున్నాం, అంటే ఇది ప్రైవేట్ పరం చేస్తున్నాం అని చెప్పి మరొకసారి కేంద్ర మంత్రి పార్లమెంట్ సాక్షిగా స్పష్టం చేశారు, రాజ్యసభ సాక్షిగా. అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసేస్తున్నాము, దానికి సంబంధించినటువంటిదే నడుస్తుంది, ఎక్కడా కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఆపట్లేదు, చేస్తున్నామని చెప్పారు. మరి ఇప్పుడు ఒకరోజు వెళ్ళి ధర్నా చేస్తాడా పవన్ కళ్యాణ్? అరపూట ధర్నా చేస్తాడా? పావలా పూట అంటే పావలా అంటే వేరే అనుకోవద్దు, పావలా టైం ఏమన్నా వెళ్ళి ధర్నా చేస్తాడా? మరి మాట్లాడాలి కదా. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయిందని చెప్పి రోజు విశాఖ స్టీల్ ఉద్యోగుల్ని మభ్యపెట్టేటటువంటి మాటలు చెబుతున్నారు. కానీ అక్కడ ఒక్కొక్క విభాగాన్ని ప్రైవేట్ పరం చేసుకుంటూ ఆల్రెడీ వెళ్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి ఆల్రెడీ పూర్తయిపోవచ్చింది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకో one year one and half ఇయర్లో మొత్తం ప్రైవేట్ పరం చేతిలోకి వెళ్ళిపోద్ది. ఇప్పటికే అనేక విభాగాలు ప్రైవేట్ పరం చేతిలోకి వెళ్ళినాయి. సో పార్లమెంట్ సాక్షిగా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తుందో రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకంటే మీరు ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం. మరి మోడీ గారికి అమిత్ షా గారికి నేను చాలా దగ్గర అంటాడు పవన్ కళ్యాణ్. అప్పుడప్పుడు నేను నా సినిమాలు చూసి నవ్వుకుంటారని కూడా చెప్పినట్టున్నాడు. సో మరి ఇప్పుడు ఏమన్నా సినిమా చూపించి నవ్వించి ఏమన్నా ఆపుతారా దీన్ని? నాకు తెలిసి ఒక అమిత్ షా గారి దగ్గర కాను ఒకసారి నరేంద్ర మోడీ గారి దగ్గరికి పవన్ కళ్యాణ్ వెళ్ళి హరిహర వీరమల్లు సినిమా చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళు విరమించేసుకుంటారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయటం. మరి గొప్ప సినిమా తీసావయ్యా బాబు నువ్వు, మామూలు సినిమా కాదు, ఇట్లాంటి ఇట్లాంటి అద్భుతమైనటువంటి కమీడియన్ నువ్వు అనుకోలేదని చెప్పి ఆపేసినా ఆపేస్తారు కాబట్టి దాన్ని ఆ విధంగా ప్రయత్నించి రాష్ట్రానికి మేలు జరిగిద్ది కదా.